చిలకన గోరింక దుంపల మీరేమంటారో తెలియదు కానీ మేమైతే మా ఊర్లో మాత్రం గంజిగడ్డలని అంటాం. పెళ్ళైన కొత్తలో అడుక్కుంటూ అంటారు కదా పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు నీకేమి ఇష్టం నీకేమి ఇష్టం అని. అట్లా మేము అడిగినప్పుడు మా ఆయనకి ఎప్పుడో చెప్పానంటాను ఈ గంజిగడ్డలు అంటే నాకు ఇష్టం అని చెప్పేసి. అప్పటి నుంచి కనిపించిన ప్రతిసారి అప్పుడప్పుడు ఎత్తుకొని వస్తూ ఉంటాడు. ఇంకా నాకేమో ఇష్టం కానీ దానిలో ఎట్లా ఉడకబెట్టాలో అస్సలు రాదనమాట. వాటర్లో వేసి ఉడకబెడుతుంటే మొత్తం స్మాష్ అయిపోయి ఆ వాటర్ అన్నీ పీల్చేసుకొని చప్పగా అయిపోతుంది, అస్సలు తిన్నట్లే లేదు. ఇంక ఇలా అయితే కాదని చెప్పేసి ఈరోజేమో మొత్తానికి ఉత్త కుక్కర్లో ఏమాత్రం వాటర్ వేయకుండా ఒక్కటి వాష్ చేసేసి విజిల్ పెట్టాను. ఎంతసేపటికైనా విజిల్ రావట్లేదు ఏంట్రా సీనా అని ఆలోచించేసి కొంచెం విజిల్ ఎత్తితే మాత్రం మొత్తానికి మాడు వాసన వచ్చింది, ఏందో జరిగిపోతుందని చెప్పేసి ఓపెన్ చేస్తే కిందేమో అడుగు వంటింది, ఏమాత్రం అసలు అవి ఉడకలేదన్నమాట. ఇంకా రెండే రెండు స్పూన్లన్ని వాటర్ వేసి మళ్ళీ విజిల్ పెట్టించాను, 2 విజిల్స్. ఇప్పుడైతే నాకు ఎట్లా కావాలో అట్లా ఉడికాయి. టేస్ట్ అయితే భలే ఉన్నాయి, అసలు నోరు కాలి.